క్వశ్చన్ భారతదేశంతో రక్షణ సహకారం మరియు సైనిక సంబంధాలను పెంచే మార్గాల గురించి ఇటీవల ఏ దేశాలు చర్చించాయి ఆప్షన్ ఆర్ యుఎస్ఏ మరియు చైనా ఆప్షన్ బి కజకిస్తాన్ మరియు శ్రీలంక ఆప్షన్ కజకిస్తాన్ మరియు మలేషియా ఆప్షన్ శ్రీలంక మరియు చైనా ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ కజకిస్తాన్ మరియు మలేషియా క్వశ్చన్ బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ బ్లా మరియు మజీద్ బ్రిగేడ్ను విదేశీ ఉగ్రవాద సంస్థలుగా ఏ సంస్థ పేర్కొంది ఆప్షన్ ఐక్యరాజ్య సమితి ఆప్షన్ బి యూరోపియన్ యూనియన్ ఆప్షన్ సి యునైటెడ్ స్టేట్స్ ఆప్షన్ డి నేటో ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ యునైటెడ్ స్టేట్స్ క్వశ్చన్ అప్పీల్ కు ముందే తమ పౌరులను బహిష్కరించగల యూకే జాబితాలో ఇటీవల ఏ దేశం చేర్చబడింది ఆప్షన్ పాకిస్తాన్ ఆప్షన్ బి బంగ్లాదేశ్ ఆప్షన్ సి భారతదేశం ఆప్షన్ డి శ్రీలంక ద కరెక్ట్ భారతదేశం క్వశ్చన్ క్షయవ్యాధి చికిత్సలో పోషకాహారం పాత్రను హైలైట్ చేస్తూ భారతీయ పరిశోధనను ఏ సంస్థ గుర్తించింది ఆప్షన్ ఆర్ యూనెసెఫ్ ఆప్షన్ బి ప్రపంచ బ్యాంకు ఆప్షన్ సి ప్రపంచ ఆరోగ్య సంస్థ ఆప్షన్ డి నీతి ఆయోగ్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ ప్రపంచ ఆరోగ్య సంస్థ క్వశ్చన్ కోస్ట్ గార్డ్స్ మధ్య బలమైన సముద్ర సహకారం కోసం భారతదేశం ఏ దేశంతో ప్రతిజ్ఞ చేసింది ఆప్షన్ ఆర్ మయన్మార్ ఆప్షన్ బి బంగ్లాదేశ్ ఆప్షన్ సి శ్రీలంక ఆప్షన్ డి మాలదీవులు ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ క్వశ్చన్ రాజస్థాన్లో ఇటీవల ప్రారంభించిన క్లౌడ్ సీడింగ్ ప్రయోగం ఏ రకమైనది ఆప్షన్ ఆ కెమికల్ క్లౌడ్ సీడింగ్ ఆప్షన్ బి మాన్యువల్ క్లౌడ్ సీడింగ్ ఆప్షన్ సి డ్రోన్ క్లౌడ్ సీడింగ్ ఆప్షన్ డి రాకెట్ క్లౌడ్ సీడింగ్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ డ్రోన్ క్లౌడ్ సీడింగ్ క్వశ్చన్ విక్రమ్ సారాభాయ్ ఏ సంస్థతో సంబంధం కలిగి ఉన్నారు ఆప్షన్ ఆ డిఆర్డి ఆప్షన్ బి హ్యాల్ ఆప్షన్ సి ఇస్రో Option D. BARC. The correct answer is ISRO. Question. Hindustan Jing Itiwala Yesamstalo Cherindi. Option A. World Economic Forum. Option B. International Council on Mining and Metals. Option C. United Nations Global Compact. Option D. Extractive Industries Transparency Initiative. The correct answer is. International Council on Mining and Metals। Question: USA Option A. UNICEF। Option B। WHO। Option C। UNESCO। इंटरनेशनल कौन आइनिंग अंड मेटल क्वेश्चन यूएस ए संस्थ नयदेचनसीआरसी नसा लूना रिसाइकल चैलेंज फेज रे उदेशन A. చంద్రునిపై నీటిని కనుగొనడం ఆప్షన్ బి చంద్రస్థావరాన్ని ఏర్పాటు చేయడం ఆప్షన్ అంతరిక్ష వ్యర్థాలను పరిష్కరించడం ఆప్షన్ డి కొత్త టెలిస్కోప్ను ప్రారంభించడం ద కరెక్ట్ అంతరిక్ష పరిష్కరించడం క్వశ్చన్ అరుణాచల్ ప్రదేశ్లో ఇటీవల జలవిద్యుత్ ప్రాజెక్టును ఏ భారతీయ రాష్ట్రం ఆమోదించింది ఆప్షన్ అస్సాం ఆప్షన్ బి మేఘాలయ ఆప్షన్ సి అరుణాచల్ ప్రదేశ్ ఆప్షన్ డి మణిపూర్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ అరుణాచల్ ప్రదేశ్ క్వశ్చన్ కేంద్ర మంత్రివర్గం ఇటీవల ఏ రాష్ట్రాల్లో నాలుగు వేల ఐదు వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలు పెట్టుబడితో నాలుగు కొత్త సెమీకండక్టర్ ప్రాజెక్టులకు ఆమోదం తెలిపింది ఆప్షన్ ఆప్షన్ఆ కర్ణాటక తమిళనాడు కేరళ ఆప్షన్ బి మహారాష్ట్ర గుజరాత్ రాజస్థాన్ ఆప్షన్ సి ఒడిశా పంజాబ్ ఆంధ్రప్రదేశ్ ఆప్షన్ డి తెలంగాణ పశ్చిమ బెంగాల్ బీహార్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ ఒడిశా పంజాబ్ ఆంధ్రప్రదేశ్ క్వశ్చన్ దిగుమతులపై భూమి ఓడరేవు పరిమితులను భారతదేశం ఏ దేశంతో ఎదుర్కొంటోంది ఆప్షన్ ఆర్ పాకిస్తాన్ ఆప్షన్ బి నేపాల్ ఆప్షన్ సి బంగ్లాదేశ్ ఆప్షన్ డి భూటాన్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ బంగ్లాదేశ్ క్వశ్చన్ సింగపూర్ ప్రధాని లారెన్స్ వోంగ్ సెప్టెంబర్లో ఏ దేశంలో పర్యటించనున్నారు ఆప్షన్ఆర్ చైనా ఆప్షన్ బి మలేషియా ఆప్షన్ సి భారతదేశం ఆప్షన్ డి ఆస్ట్రేలియా ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ భారతదేశం క్వశ్చన్ భారతదేశం ఏ దేశంతో రక్షణ సహకారం మరియు ఉగ్రవాద వ్యతిరేక సంబంధాలను బలోపేతం చేయడం గురించి చర్చించింది ఆప్షన్ ఆర్ శ్రీలంక ఆప్షన్ బి నైజీరియా ఆప్షన్ సి బంగ్లాదేశ్ ఆప్షన్ డి మాలదీవులు ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ నైజీరియా క్వశ్చన్ ఏఐ ఆధారిత జంతు హెచ్చరిక వ్యవస్థలను అమలు చేయడానికి మోఈఎఫ్ మరియు సిసి ప్రయత్నాల ఉద్దేశ్యం ఏమిటి జంతువుల వలసలను ట్రాక్ చేయడం ఆప్షన్ బి అటవీ నిర్మూలనను నివారించడం ఆప్షన్ సి జంతువులను వేటగాళ్ల నుండి రక్షించడం ఆప్షన్ డి జంతువులను కలిగి ఉన్న రైలు ప్రమాదాలను నివారించడం ద కరెక్ట్ ఇస్ జంతువులను కలిగి ఉన్న రైలు ప్రమాదాలను నివారించడం క్వశ్చన్ ఐసీఎంఆర్ యొక్క జర్నల్ దాని సహకారానికి ఏ సంస్థచే గుర్తించబడింది ఆప్షనల్ इंजीनियरिंग ऑप्शन बी मेडिकल रिसर्च ऑप्शन सी एनवायरमेंटल साइंस ऑप्शन डी व्यवसाय अध्ययनालु द करेक्ट आंसर इज मेडिकल रिसर्च